గత నాలుగైదు రోజులుగా ఒకటే ఊదర కొట్టేస్తున్నారు మీడియా వాళ్ళు, టీవీ ఛానల్స్, అలాగే సోషల్ మీడియా. ఎంతసేపు జగన్ కట్టినటువంటి ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, మీ ఇష్టం లక్ష కోట్లు అనండి, ఎన్ని సరే అన్ని కోట్లు పెట్టి కట్టిన ఆ భవనం గురించి, ఆ హాల్ గురించి ఇలాగ ఇలాగ ఇలా మాట్లాడుతున్నారు. కానీ విశాఖ ప్రజల ప్రాణాలకి ముప్పు ఉందని ఒక్కడంటే ఒక్కడు చెప్పట్లేదండి. దాని గురించి ఇంతేనా? కేవలం ఇది ఆర్థికపరమైన సమస్య కాదండి. విశాఖపట్నంలో ఉన్న ఇరవై లక్షల మంది జనాభా ప్రాణాలు they are at the stake of risk. ఇది ఎలా అంటున్నావు అని అడుగుతావేమో. మీకు జ్ఞాపకం ఉంటుంది, హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు విశాఖపట్నం మొత్తం కొట్టిపోతుందని ఒక భయంతో ప్రపంచం, రాష్ట్రం గడగడలాడిపోయిందండి. ప్రజల హృదయాలు హృదయాల్లో గడగడ, ఉంటామో రేపు ఉంటామో లేదో, బతికి ఉంటామో లేదో తెలియదు. వాళ్ళు చెప్పిన జాగ్రత్తలన్నీ తీసుకున్నాం. మేము ఉండేది విశాఖపట్నంలో విశాలాక్షి నగర్లో కింగ్స్ కోర్ట్ అపార్ట్మెంట్. ఆ కింగ్స్ కోర్ట్ అపార్ట్మెంట్లో ఆ అపార్ట్మెంట్ ఊగిపోతుంటే నేను ఏబిఎన్ ఛానల్ వాళ్ళకి లైవ్ ఇచ్చాను. ఇక్కడ ఈ మా అపార్ట్మెంట్ ఊగిపోతున్నది, మేము ఉంటామో చనిపోతామో మాకే తెలియట్లేదు, ఎప్పుడు కూలిపోతుందో అని. పొరపాటున వాళ్ళు ఏం చేశారంటే విశాలాక్షి నగర్లో చెప్పారు, కానీ ఎస్బీఐ బ్యాంక్ బిల్డింగ్ అన్నారు. చంద్రబాబు గారు కూడా వచ్చి అక్కడ ఎస్బీఐ బ్యాంక్ బిల్డింగ్ చూసుకుని గోడ ఏదో పగిలిపోతే దానికి మరమ్మతులు చేశారు. కానీ ఇక్కడ ఆ పక్క రోడ్లో ఉన్నటువంటి కింగ్స్ కోర్ట్ అపార్ట్మెంట్కి రాలేకపోయారు. వాస్తవం ఆయన వరకు చేరలేదు. నిజంగా ఆ రోజున మా అపార్ట్మెంట్లో మేము ఎంత ప్రాణాలతో గిలగలగలలాడిపోయామంటే మరుక్షణం బతుకుతామో లేదో తెలియదు. ఈ లైవ్ చేసి లైవ్ ప్రోగ్రామ్ చూసినటువంటి తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి చాలామంది, మీరు భయపడకండి, మేము మీకోసం ప్రార్థనలు చేస్తున్నాం, మేము పూజలు చేస్తున్నాం, మీకు దేవుడు తోడుగా ఉంటాడని చెప్పి అనేక మంది అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఇలాగా వారు ఎవరో మాకు తెలియదు, అయినా వారంతా కూడా మాకు మెసేజ్లు అందిస్తూనే ఉన్నారు, ధైర్యం చెప్తూనే ఉన్నారు. అన్న మీకేం పర్వాలేదన్నా, తెలుగు రాదు, తెలుగు సొలుతున్నారు. మరి అలాంటి పరిస్థితిలో హుదూద్ తుఫాన్ని ఆపింది ఎవరో తెలుసా అండి? దేవుడు, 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 కైలాసగిరి అనే దేవుడు కొండండి. హుదూద్ తుఫాను వచ్చి రెండు వందల నలభై కిలోమీటర్ల వేగంతో వచ్చి గరగర గరగర తిరిగి అది ఢీకొన్నది ఎక్కడ తెలుసా? కైలాసగిరి కొండని. ఆ పరమశివుడే దాన్ని ఆపాడు. మరి ఈ కొండలకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటో చూసారా? అవి దేవుడు మన కోసం ఏర్పాటు చేసిన విపత్తు నివారణలండి. రేపొద్దున మరొక తుఫాను ఇలాంటిదే వస్తే ఈ ఋషికొండ ఆపి ఉండేదేమో. ఇప్పుడు బోడి గుండైన ఈ ఋషికొండ ఏం కాపాడుతుందండి?
ప్రజల ప్రాణాలు ఫణంగా పెట్టి తెలియకుండా, తెలిసి తెలియక మూర్ఖత్వంతో దాన్ని గుండు చేసి దాని మీద ఇల్లు కట్టుకొని పోని దాన్నైనా అనుభవించాడా అంటే అనుభవించడానికి కూడా ఆస్కారం లేక దిగిపోయాడు. మరి ఈ పాపం, ఈ శాపం ఆయనకి ఆయన కుటుంబానికి కొడుతుందో ఏమో తెలియదు మనకి. కానీ చాలా ఘోరమైన పని అండి ఇది. అందరూ అక్కడ కట్టిన బంగ్లాలు, బాత్రూమ్లు వీటి గురించి మాట్లాడుతున్నారు. కానీ రేపు పొద్దున్న రాబోయే ప్రళయం గురించి కానీ, రాబోయే విపత్తు గురించి కానీ, మరొక మహా తుఫాను కనుక వస్తే విశాఖపట్నంలో అడ్డుకొనటానికి ఏది ఉంది? కైలాసగిరి ఎక్కడండి? అది లేకుండా ఉంటే విశాఖపట్నం ఈరోజు బతుకు బట్ట కట్టేదా? మరి ఋషికొండ, ఋషులు అక్కడ ప్రార్థనలు చేశారు, లేకపోతే పూజలు చేశారు, తపస్సు చేశారు, ఇలా రకరకాల కథలు చెప్తారే కానీ రేపొద్దున కనుక, ఎందుకంటే ఆ ఏరియా చాలా స్లో స్లోప్ ఏరియా, సముద్ర మట్టానికి చాలా దగ్గర దగ్గరగా ఉంటుంది. ఆ ప్రదేశంలో కనుక ఒక్కసారి ఆ నీరు కనుక ప్రవేశించిందంటే ఒక సునామీ ద్వారా కానీ లేకుంటే ఒక మహా విపత్తు ద్వారా వస్తే విశాఖపట్నం ఊరు ఊరు మొత్తం కొట్టుకుపోతుందండి, తూర్పు నియోజకవర్గం మొత్తం కూడా. దీని గురించి ఎవ్వరూ మాట్లాడట్లేదండి. నాకు అదే బాధేస్తుంది, నేను క్షోభపడుతున్నాను. ఎంతసేపు ఈ పై పై మెరుగులు, పై పై ఐదు వందల కోట్లు, మూడు కోట్లు ఎంతండి, వెయ్యి వెయ్యి కోట్లు ఏంటండి, ప్రాణాల కన్నా విలువ ఎక్కువ. అలాంటి దుర్మార్గపు పని చేసిన ఆ వ్యక్తికి అన్ని సమాజాలు ఆలోచించాలి ఎలాంటి శిక్ష వేయాలనేది. దానికి సహకరించిన వారందరికీ ఏం చేస్తే బాగుంటుంది అనేది తెలియాలి. ఇరవై లక్షల మంది ప్రాణాలండి, ఒకటా రెండా? రేపు పొద్దున ఏదైనా విశాఖ, ఎందుకంటే Visakhapatnam is a prone for cyclones. Visakhapatnam మనం ఎన్నిసార్లు చూసాం, ప్రతి సంవత్సరం కనీసం ఒక నాలుగైదు భయంకరమైన తుఫాన్లు వస్తూనే ఉంటాయి. ఇల్లు కట్టుకోండి కట్టుకోండి సార్ మంచి ప్లేస్లో, కానీ ప్రకృతి రక్షణ, దేవుడిచ్చిన రక్షణని దాన్ని నాశనం చేసేసి ప్రజల యొక్క ప్రాణాలని పణంగా పెట్టడం అనేది ఎంత ఘోరం అండి. అసలు ఇలా జరిగిందనే సంగతి ప్రజలకు చాలామంది తెలియదు, మాకే తెలియదు. అక్కడేదో చిన్న రిసార్ట్ కట్టుకుంటున్నారేమో అనుకున్నాం కానీ, ఎందుకంటే అక్కడ ఎవరిని రానివ్వలేదు, ముఖ్యమంత్రులకే రానివ్వలేదు, ఇంకా మాలాంటి చిన్న వాళ్ళని మాకే తెలుస్తాయి. ఇది చాలా దారుణమైన సంగతి. కేంద్ర ప్రభుత్వం దీని మీద నిర్లక్ష్యం వహించకూడదు. దీనిలో దీనికి అవకాశాలు ఇచ్చిన ప్రతి ఒక్కరిని, సహకరించిన ప్రతి ఒక్కరిని కూడా కఠినంగా శిక్షించాలి. అంతేకాకుండా ఈ జియో ఈ భూమిని రక్షించే ఒక శాస్త్రం ఉంది కదా, జియో ఫిజిక్స్ అనేది. వాళ్ళు దీన్ని ఆలోచించి దెబ్బతిన్న ఈ కొండని తిరిగి ఎలాగ పటిష్టపరచాలి, రేపటి రోజున ఏదైనా ఇలాంటి మన జరిగిన హుదూద్ తుఫాన్ లాంటి ఒక మహా తుఫాన్ కనుక వస్తే దాని నుంచి విశాఖ ప్రజల్ని ఎలాగ కాపాడాలి అన్నది వాళ్ళ పర్యవేక్షణలో చక్కని చర్యలు తీసుకొని, ఇక్కడ రాజకీయాలు వద్దండి, రాజకీయాలు మానండి, రాజకీయాలు ఎలక్షన్స్తో సమాప్తం. ఇప్పుడు మనమంతా ఒకటే, ప్రజలమంతా ఒకటే. నేను ఒక నాయకుడు కావాలని తిట్టట్లేదు, ఒకరినొకరు కావాలని చెంకెక్కించుకోవట్లేదు. నాకు లక్ష్యం ప్రజలు, ప్రజల ప్రాణాలు. నేను విశాఖపట్నం వాసిని కాబట్టి నా పట్టణం యొక్క ప్రజల ప్రాణాలు నాకు చాలా ముఖ్యం. ఎందుకంటే అందరిలో నేను ఉండేవాడిని, అందరూ బాగుంటే నేను బాగుంటాను. కాబట్టి నా ప్రజలు కాపాడటానికి నా విశాఖలో ఉన్న ఇరవై ఇరవై ఐదు లక్షల మంది జనాభా ప్రాణాలు కాపాడటానికి ఆ ఋషికొండని ఎలాగ పటిష్టపరుస్తామో పరచాలి అనేది ఒక్కసారి ప్రభుత్వం ఒక కమిటీని వేసి అతి త్వరగా దీన్ని అమలు పరిస్తేనే విశాఖపట్నం సేఫ్టీ ఉంటుంది. అంతవరకు ఈ సొల్లు కబుర్లు మానండి. వాడు ఐదు వందలు కోట్లు బట్టి బాత్రూమ్ కట్టాడు, ఓంగు కొట్టాడు, ఇవన్నీ వేస్ట్. ఆలోచించండి, మీరు దీనికి ఆస్కారం చర్చలు పెట్టండి. విశాఖపట్నం ఋషికొండని ఎలా మనం కాపాడుకోవాలి, దాన్ని పటిష్టపరచాలి అని. మీ దగ్గర ఛానల్స్ ఉన్నాయి కాబట్టి మీ దగ్గరికి చాలా పెద్ద పెద్ద పరిచయాలు ఉంటాయి. వాళ్ళు వస్తే మంచి మంచి సజెషన్స్ చేస్తారు. వాళ్ళు పిలిపించండి, రప్పించండి, మంచి సజెషన్స్ తీసుకోండి. అంతేగాని ఇదేదో పెద్ద విషయంలాగా దీన్ని సీరియస్ టాపిక్ లా చేసి పెద్ద లెక్కే ఉందండి. ఈరోజు ఐదు వందల కోట్ల రూపాయలు, వెయ్యి కోట్ల రూపాయలు. ఇప్పుడు పెద్ద పెద్ద ఇళ్ళలో మ్యారేజ్ అవుతేనే ఒక వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు పెట్టి మ్యారేజ్ ఫంక్షన్ చేస్తున్నారు. ఏదో చేసాడు. కానీ ఆయన చేసిన పని ఏంటంటే ఆ కొండని నాశనం చేయటం అనేది మాత్రం విశాఖ వాసులు ఎవ్వరు కూడా సహించరండి. మనసున్న ఏ మనిషి ఎక్కడ ఉన్నా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే ఎవ్వరు సహించరు. దీన్ని కాపాడవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది, మీడియా మీద ఇంకా ఎక్కువ ఉంది. మీరు సమీక్షలు పెట్టండి, పెద్ద పెద్ద వాళ్ళని పిలిపించండి, ఋషికొండని ఎలా కాపాడాలి, విశాఖపట్నాన్ని ఎలా కాపాడాలి అనే దాన్ని నుంచి మీరు తర్క వితర్కాలు చేయండి. అప్పుడే మా విశాఖపట్నం, మన విశాఖపట్నం సౌందర్యాన్ని ఇచ్చే భారతదేశపు ప్రకృతి నిలయం అనేక మంది యాత్రికులను రప్పించి వారి ద్వారా విదేశీ కరెన్సీ సంపాదించి దేశాన్ని సౌభాగ్యాన్ని నింపుతుంది. ఈ మెసేజ్ కనుక మీకు ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది చాలా అవసరం మీరు షేర్ చేయటం అనేది. నా కోసం కాదు, నా విశాఖపట్నం కోసం, నా ఆంధ్రప్రదేశ్ కోసం, నా భారతదేశం కోసం.
లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నిటికన్నా మిన్నగా సబ్స్క్రైబ్ చేయటం మానకండి. సబ్స్క్రైబ్ చేస్తేనే మేము ముందుకు వెళ్ళగలుగుతాం. ఇంతవరకు మాకు ఎక్కడ మా మానిటైజేషన్ జరగలేదు. అప్పుడు ఎనిమిది నెలలు తొమ్మిది నుంచి ప్రయాసపడుతున్నాం కానీ ఆ రీచ్కి వెళ్ళలేదు. మీ సబ్స్క్రిప్షన్లే మాకు మూలంగా ఉంటాయి కాబట్టి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ N Ramji, senior journalist, Gudigantalu T V nine. See you, bye.